వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. సామెతలు ఇరవై ఎనిమిది మొదటి వచనాన్ని చదువుతున్నాను. ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోను, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. దుష్టుడు ఎవ్వరు దుష్టుని తరమాల్సిన అవసరం లేదు, వారిని వారిని దుష్టత్వమే తమ్ము తరుముతాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే నీతిమంతులైతే సింహం లాగా ధైర్యంగా ఉంటారంట. అవును దేవుని బిడ్డ, సింహాన్ని చూసినప్పుడు ఆ సింహం ఎంత ధైర్యంగా ఉంటుందండి. సింహము అడవిలో ఉన్న ఏ జంతువులైనా చూసి భయపడుతుందా? ఏ వ్యక్తినైనా చూసి భయపడుతుందా అంటే భయపడదు. ఎందుకంటే సింహం ధైర్యంగా ఉంటుంది. సింహాన్ని చూస్తే కొన్నిసార్లు మనకే భయం వేస్తుంది. దాని గర్జన, దాని స్వరాన్ని వింటే మనకు భయం వేస్తూ ఉంటుంది కదండి. దేనికి కూడా సింహం భయపడదు. అది అడుగులు వేసినా, ఒక చూపు చూసినా మనకు భయం భయపడుతూ ఉంటాం. జంతువులన్నీ కూడా సింహానికి భయపడుతూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? దేవుని బిడ్డలు అంటే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. అవును, ధైర్యం అనేది చాలా అవసరం. ఈరోజు చాలా మందిలో ధైర్యాన్ని చూడట్లేదు, ధైర్యం కనబడట్లేదు, పిరికివారైపోతున్నారు. ప్రతిదానికి పిరికి ద్వారా పిరికితనంతో ఉంటూ ఆ వారు వారి జీవితంలో గొప్ప కార్యాలు వారు చూడలేకపోతున్నారు, కొన్ని కార్యాలు వారు సాధించలేకపోతున్నారు. ప్రతిదాన్ని చూసి భయపడుతూ అధైర్యపడుతూ పిరికి వారుగా ఉంటారు. కానీ దేవుని బిడ్డలు, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే సింహం వలె ధైర్యంగా ఉంటారంట. హల్లెలూయా. అవును దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని ఆరాధిస్తున్న నీవు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ధైర్యవంతుడు. ఆయన నీతో ఉన్నాడు గనుక నీవు ప్రతి విషయంలో కూడా ఆయన పైన ఆధారపడుతూ ఆయనను బట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. అందుకే సింహము వలె అని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు ఎలా ఉంటాడంట? పిరికివాడుగా ఉంటాడా? కలవరపడతాడా? టెన్షన్ పడతాడా? కాదు కాదు. నీతిమంతుడు ఎలా ఉంటాడంటున్నాడు? ధైర్యంగా ఉంటారు, సింహం లాగా ఉంటారంట. కాబట్టి ఈరోజు నువ్వు దేని గురించి అయినా పిరికివానిగా పిరికిదానిగా మాట్లాడలేకపోతున్నావేమో, చేయలేకపోతున్నావు, ఏదైనా పని మొదలు పెట్టాలని సాధించలేకపోతున్నా, ఏ విషయాన్ని గురించి నువ్వు భయపడుతూ అను అడుగులు వెనుకకు వేస్తున్నావు. నువ్వు అలా ఉండొద్దు. దేవుడు నిన్ను దేంతో పోలుస్తున్నాడు చెప్పండి? సింహం లాగా ఉంటారంట. మరి దేవుడు నిన్ను సింహం వలె ధైర్యంగా ఉంటారు అన్నప్పుడు ఆ ధైర్యం దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు పిరికివానిగా ఉంటే ఈరోజు నీ పిరికితనమును విడిచిపెట్టి దేవుని అడుగు. దేవుని బిడ్డ, అది నీ స్టడీస్ అయినా, నీ ఉద్యోగ విషయంలో, కుటుంబ విషయంలో, ఆత్మీయత విషయం, ప్రతి విషయంలో దేవుని అడుగు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ధైర్యాన్ని కలిగి ఉండండి, అధైర్యాన్ని విడిచిపెట్టండి. ప్రభు మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. మీరు ధైర్యంగా ఉంటే ఎన్నో సాధించగలుగుతారు. ఎవరు మీ ఎదుట నిలబడలేరు, ఏది మీ ఎదుట నిలబడలేదు తెలుసా? మీరు ప్రతిదాన్ని జయించగలుగుతారు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్నారో అయ్యా, వారిలో ఉన్న పిరికితనము తొలగిపోవును గాక, వారిలో ఉన్న కలవరం తొలగిపోవును గాక. ఈరోజు మీరు మాట్లాడినట్టుగా వారు ధైర్యంతో అడుగు ముందుకేసి నాయన సింహంలాగా ధైర్యంగా ఉండడానికి సహాయపడండి అయా. ప్రతి విషయంలో నీ కృప చూపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.